హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు బొంబాయి చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. దోశలోకి ఎర్రకారం బొంబాయి చట్నీ కూడా వేస్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పూరీలోకే కాదు, ఇది దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఇందుకు కావలసిన పదార్థాలు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కాస్త టమోటా, కరివేపాకు, కొద్దిగా ఆయిల్, ఉడికించిన ఆలుగడ్డలు చిన్నవి కొన్ని. ఇది శనగ ఇది శనగపిండి అండి. ఇది శనగపిండిలో నేను దీంట్లోనే కాస్త ఉప్పు వేసాను, పసుపు వేసి ఇలా నీళ్ళు వేసి ఇలా కలిపి పెట్టుకున్నాను. లేకపోతే మనము డైరెక్ట్గా వేసేస్తే అది ఉండలు కట్టుకుంటుంది కదా, అందుకని అలా కలిపి పెట్టుకున్నాను రెడీగా. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవా ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కాస్త ఉద్దిపప్పు. సారీ అండి, ఎర్రకారం చేసేది నేను వీడియో తీయలేదు. అదొక రోజు నేను వీడియో చేసి చూపిస్తాను. ముందుగా ఆయిల్ వేసేసాను. ఇప్పుడు పోపు గింజలు, పోపు గింజల తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి ఇవన్నీ వేసి కాస్త మగ్గనిచ్చుకుందాము. మగ్గిన తర్వాత ఆలు వేసుకుందాము. చూడండి, మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఆలుగడ్డలు ఉన్న మెదిపి ఇందులో వేసేసుకుందాము. ఆలుని ఇలా మెదుపుకొని వేసుకోవాలండి. ఆలు వేసేసిన తర్వాత ఇది కూడా కాస్త కలిపెట్టేసి మనం శనగపిండి వేసుకుందాము. చూడండి, ఆలు కూడా దీంట్లో కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం శనగపిండిలో కలుపుకున్న వాటర్ని వేసేసుకుందాము. వేసేస్ వాటర్ వేసేసుకున్నాము. వేసేటప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకోండి, లేకపోతే ఇది గడ్డ కట్టిపోతుంది. ఈ వాటర్ సరిపోకపోతే ఇంకాస్త వేసుకోవచ్చు. మనం మోతాదును బట్టి వాటర్ వేసుకోవాలి. ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడే నేను కొన్ని వాటర్ వేస్తాను ఇందులో.
వేసాను. ఇంకొన్ని వాటర్ వేసేసి కలిపెడుతూ ఉండాలండి, లేకపోతే గడ్డ కట్టిపోతుంది. ఇలా కలిపెడుతూ ఉండాలి. చూడండి ఎలా చిక్క పడిపోయిందో. ఇది ఇప్పుడు రెడీ అయిపోయిందనమాట. దీన్ని మనం దోశ మీద ఎర్రకారం కాస్త ఇది కాస్త రుద్దుకొని పప్పుల పొడి చల్లుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి ఈ రెసిపీని. ఇది ఆలు మసాలా కూడా చేయొచ్చండి. గట్టిగా ఉల్లిపాయలు అవి వేసి మధ్యలో పెడతారు కదా, దోశకు మధ్యలో పెట్టి చుట్టిస్తారు కదా హోటల్స్లో, అది కూడా తయారు చేస్తాను ఒకరోజు. ఇది దోశకు వేసి నేను చూపిస్తాను. దోశ వేస్తున్నానండి. వేసిన తర్వాత దీని మీద నేను అది బొంబాయి చట్నీ ఉంది కదా, అది కాస్త ఎర్రకారం పప్పుల పొడి వేసి దీనికంతా పట్టించి చూపిస్తాను. చూడండి, బొంబాయి చట్నీ వేసాను. తర్వాత కాస్త ఎర్రకారం వేసాను. ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే ఎర్రకారం ఎక్కువ వేసుకో వేసుకొని ఇది కొంచెం మంట ఉంటుంది కదా, బొంబాయి చట్నీ కూడా కడుపులో మంటగా ఉంటుందండి. మీకు తగినంత తినండి, ఊరికే ఎక్కువ ఎక్కువ వేసుకొని ఇబ్బంది పడే కంటే ఇలా మేలు కదా మనకి. లైట్ లైట్గానే తినాలండి. ఇప్పుడు అందరూ డైటింగ్ అని ఒకటి నేర్చుకుంటున్నారు కదా, ఎక్కువ తింటే మనం వెయిట్ వెయిట్ అయిపోతున్నాము అని అనేసి, అందుకనేసి తక్కువగానే కొంచెం లైట్గా తినండి. ఇంకా చూడండి, పప్పుల పొడి ఇలా రాలుతున్నాను. పప్పుల పొడి ఇలా వేసేసుకుని ఇంకా మనం దోశను అంతేనండి. బాగా ఎర్రగా కాలింది కదా దోశ, బాగా కాలింది కదండి. ఇదిగోండి చూడండి, బాగా ఎర్రగా కాలింది దోశ. నీట్గా చూపిస్తున్నాను దోశను. బాగా కాలింది కదా, బాగా రెడ్డిష్గా కాలింది కదా. ఇంతేనండి, ఇలా ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇది ఈరోజు మా టిఫిన్ అండి. ఇదండి ఈరోజు టిఫిన్కి నేను ప్రిపేర్ చేసిన ఎర్రకారం దోశ బొంబాయి చట్నీ. మీకు కన్నా నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి మరో రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.